అమ్మా, అల్లు అర్జున్ మీద కేసులు పెట్టినారు, రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడినారు కదా, ఎవరిది రైట్?
మన రేవంత్ రెడ్డి గారిదే రైట్ మాట్లాడింది.
ఏ విధంగా చెప్తున్నారు?
ఏ విధంగా అంటే ఆయన పెద్ద సెలబ్రిటీ అయినందుకు ఆయన ముందల రోడ్ షో చేయటం తప్పు. ఆయన అసలు థియేటర్కి వచ్చి చూడాల్సిన అవసరం ఏందండి? ఆయన ఇంట్లో చూసుకోవచ్చు కదా.
గత 20 సంవత్సరాల నుంచి చూస్తున్నారు కదా అలానే అల్లు అర్జున్ గారు.
ఎవరు ఏ స్టార్ చూడలేదు అలాగా. ఆయన వచ్చినా ముందర ఆయన బందోబస్తు చేసుకోవాలి. ఆయన వచ్చిండు, ఆమె చచ్చిపోయింది. ఇప్పుడు వాళ్ళ అమ్మని తిరిగి తీసుకురాలేము కదా. బాబు చూడు ఎట్ట అయిపోయిండు హాస్పిటల్. అసలు ఇంతవరకు ఆ బాబు బతుడా సత్తడా అని కూడా తెలియదు. అల్లు అర్జున్ సార్ పోయిండా? పోయి పలకరించిండా? పలకరియలేదు. ఆయన రియల్ స్టార్ అయ్యేవాడేగా. మన పవన్ సార్ చూడు, ఏడ కష్టం వస్తే అడిగిపోతుండు.
పవన్ కళ్యాణ్ గారు.
మన పవన్ కళ్యాణ్ గారు జనసేన జై జయచంద్ర మన తెలంగాణకు కూడా రావాలి ఆయన. ఆయన ఆంధ్రాకు ఒక్కటే కాదు ఆయన పరిపాలన చేసేది, మన తెలంగాణకు కూడా రావాలా. అయితే సరే ఆయన మ్యాటర్ తర్వాత మన పవన్ కళ్యాణ్ సార్ ప్రత్యేకంగా చెబుతున్నాయి. ఆయన పిచ్చి అభిమాని. బన్నీ సారు రావాలి కదా, ఇంత పెద్ద ఇన్సిడెంట్ అయినప్పుడు వచ్చి పలకరియాలి నా ఫ్యామిలీని. ఆ బాబుని చూసి రాకుండా ఏం చూసి రాకుండా ఆయన ఆడుండి అయ్యి చెప్తే ఏం ఉపయోగం అండి? వాళ్ళ అమ్మని తీసుకురాలేడు కదా. ఆయన 25 లక్షలు ఎత్తే ఎవరికి ఉపయోగం? ఆయన రిజిస్టార్ అయ్యేవాడు హాస్పిటల్కి వచ్చి పరామర్శిస్తే ఇంతవరకు బాబు బతుడా ఉంటాడా సత్తడా అని కూడా తెలియదు. ఏం ఉపయోగం?
అంటే రావద్దన్నారంట కదమ్మా.
ఎవరు రావద్దన్నది? ఆయన స్టారు. ఇప్పుడు ఆయన రావద్దంటానికి ఎవరు? ఆడ తప్పు జరిగిపోయింది, ఒక ప్రాణం పోయినప్పుడు ఆయన రావాలి, ఆయన బాధ్యత. ఆయన రియల్ హీరో అవుతాడు. అప్పుడు మనం బన్నీ రియల్ స్టార్ అని అంటాం మనం. ఆయన రావాలి, ఇప్పటికైనా ఆయన నా తప్పు అయిందని రావాలా. నేను కోరుకుంటున్నా మన బన్నీ స్టార్ని. అప్పుడు నేను డైలాగ్ చెబుదాం అనుకున్నా ఆయన గురించి, టన్నులు టన్నులు ఉందని. ఆయన వచ్చి ఆ బాబును పలకరిస్తే నేను అప్పుడు చెబుతా ఆ డైలాగ్ రావాలని కోరుకుంటున్నా నేను. సారు
రేవంత్ రెడ్డిది రైటా, అల్లు అర్జున్ రైటా?
రేవంత్ రెడ్డి సార్దే రైటు. ముఖ్యమంత్రి సారు నిజం చెప్పిండు, నీతి నిజాతి ఉంది ఆయన చెప్పే మాటల్లో. ఆయన చెప్పే మాటల్లో నీతి ఉంది. మన అమ్మలు అందరం కూడా చెప్పాలా, సపోర్ట్ ఉండాలి. అట్టాటి ఆయన నీతికి చెప్పినప్పుడు ఆయనకు సపోర్ట్ ఇవ్వాలి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్కి. ఆయన రాజకీయం చేయలే, నీతే చెప్పిండు. డబ్బున్నోడు కదే చెప్పిండు, డబ్బు లేనోడు కదే చెప్పిండు. ఇప్పుడు ఆయనకు డబ్బు ఉందని ఆయనకు సపోర్ట్ మాట్లాడలేదు కదా చుట్టమని. ఆయన బాగానే చెప్పిండు, మంచిగా చెప్పిండు ఆయన.
Thanks అమ్మా.